నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా 556 చెక్ పోస్టులను ఏర్పాటు చేసి కువైట్లోని పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా వందల మంది ప్రవాసులను అరెస్టు చేసి దేశ బహిష్కరణ కేంద్రానికి తరలిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సాద్ అబ్దుల్లా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా పాల్గొంది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా అసాధారణ స్థితిలో ఉండి మత్తు పదార్థాలు సేవించిన ఒక వ్యక్తిని అరెస్టు చేయగా, అలాగే మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే వివిధ దేశాలకు చెందిన రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన 8 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, 48 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా 9 మంది గైర్హాజరు కారణంగా అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే 17 వాహనాలు కేసుల్లో ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ గ్యారేజీకి బదిలీ చేశారని చెప్పి, 1114 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. సాద్ అబ్దుల్లా ప్రాంతంలోనే కాకుండా ఆర్దియా కానీ, జహరా కానీ, అలాగే ఇతర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.